Chandu Maharaj ఆయన మా నాన్న వర్ధంతి రోజు ఇంత ఎండలో కూడా అందరూ పెద్దలు, ఆత్మీయులు, మిత్రులు అందరు వచ్చి ఇక్కడ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్నది నాకు చందు మహారాజ్ అంటే ఏమి అని, పార్టీకి అతీతంగా ఒక తాండూరులో ఒక నాయకుడు, ఒక మంచి నాయకుడు, ప్రజా ప్రజల మేలు కోరే నాయకుడు చందు మహారాజ్ అని ఇప్పుడు నాకు తెలుస్తున్నది. మీకు అందరికీ తెలుసు, గతంలో రాజకీయాలు ఎన్నో జరిగినాయి. నేనేమంటున్నా, ఖచ్చితంగా మీకు ఒక మాట ఇస్తున్నా, కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, ఒక నాయకుడు ఆశయాలు. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఏం చెప్పదలుచుకోలేను, ఎందుకంటే ఇది వేదిక కాదు. కానీ ఖచ్చితంగా మా నాన్న ఆశయాలు ప్రజల సేవలో నేను ముందుకు తీసుకెళ్తాను. అది ఏ పార్టీ నుంచి వస్తుంది, నేను బీజేపీలో ఉన్నాను, నేను ప్రజల మేలు కోరుకునే వాడిని. మా నాన్న ఆశయాలు ఏ పార్టీ కానీ నుంచి మనం ముందుకు తీసుకెళ్తాను. ప్రజలు బాగుండాలని, ప్రజల కోసమే నేను సేవలో ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.